నేడు మనం చేసే నేత్రదానం మరొకరి కళ్లకు వెలుగునిస్తుందని Agarwal Eye Bank assistant general manager doctor Raju Kumar అన్నారు. మిర్యాలగూడ పట్టణంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన నేత్రదాతలకు సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేత్రదానంపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తూ అతి తక్కువ సమయంలోనే పంతొమ్మిది మంది దాతల నుండి ముప్పై ఎనిమిది కళ్లను స్వీకరించడం హర్షణీయమన్నారు. సేకరించిన కళ్ల ద్వారా ఇరవై ఒక్క మందికి లబ్ధి చేకూరిందని, కంటి వెలుగు అయిందని, ఇందుకు ప్రత్యేకంగా చొరవ చూపిన మాషెట్టి శ్రీనివాస్కు అభినందనీయమన్నారు. నేత్రదానంతో పాటు సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ పేరిట ఐదు వందల రోజులుగా అల్పాహార వితరణ చేయడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యుల సేవలకు సర్టిఫికెట్లు అందజేయడంతో పాటు ఘనంగా సన్మానించారు ఆయన.
యూజ్ అవుతున్నాయి because of some old ages, time duration, some disease అలా యూజ్ అవుతున్నాయి. ఇక్కడ నుంచి మనకి నైన్టీన్ పేర్ ఆఫ్ ఐస్ ఈ ఫోర్ మంత్స్లో విదిన్ షార్ట్ టర్మ్లోనే, అంటే ఒక నైన్టీన్ పేర్ ఆఫ్ ఐస్ రావడం it's big salute చేయాలి. ఎందుకంటే బీహార్, ఎంపీ, యూపీ లాంటి స్టేట్లో వన్ వన్ ఇయర్కి ten to twelve pairs eyes వస్తాయి. ఇక్కడ జస్ట్ త్రీ టు ఫోర్ మంత్స్లోనే నైన్టీన్ పేర్ ఆఫ్ ఐస్ వచ్చినాయి. అయితే మీకు ఐడియా ఉండొచ్చు, రీసెంట్గా ఒక యాక్సిడెంట్ అయింది, ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఆ ఫ్యామిలీలో చనిపోయారు. అది కూడా కలెక్షన్ ఈ I bank చేసింది. ప్రతి I use అయింది ఆ యాక్సిడెంట్ నుంచి, ఎందుకంటే యంగర్ డోనర్ ఉండే. ఈవెన్ ఎమ్మెల్యే గారు మదర్ది కూడా I collections ఇక్కడ అయింది. సో ఇప్పటిదాకా మేము more than fifty percent eyes utilize అయినాయి. ప్రతి నెల every month end of the day, first week of the next month ఇక్కడ రిపోర్ట్ వస్తున్నాయి. సో మెంబర్స్ అందరు చూడొచ్చు ఎన్ని ఐస్ ఇక్కడ నుంచి కలెక్షన్ అయినాయి, ఎన్ని యూజ్ అయినాయి, ప్రతి దానికి రిపోర్ట్స్ వస్తున్నాయి. సో నేను మీకు కంగ్రాచులేషన్ చెప్తాను సార్, మీ హోల్ టీమ్కి. ఇంకా మనం ముందు ముందు చాలా చేయాలి. అండ్ నేను ఆల్రెడీ ఫస్ట్ డే చెప్పిన, ఈ I collection మాత్రమే కాదు, ఈ ఏరియాలో ఉన్న కార్నియల్ బ్లైండ్ పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మీ దగ్గర తీసుకొచ్చి మాకు పంపిస్తే we are doing free of cost sir. So అది యాక్చువల్గా మెయిన్ కాజ్ ఇదే. యాక్చువల్గా I bank మనం కలెక్షన్ చేస్తున్నాము, హైదరాబాద్ పంపిస్తున్నాము, వేరే స్టేట్ నుంచి వేరే ఊరు నుంచి పేషెంట్ వచ్చి ఆ లాభం తీసుకుంటున్నారు. ఈ ఏరియాలో ఉన్న పేషెంట్ కూడా బెనిఫిట్ అవ్వాలి కాబట్టి అది కూడా మీరు వర్క్ చేయాలి. Thank you.
Rajiv Kumar గారు, పవన్ సార్, మిగతా లైన్ లీడర్స్ అందరూ, పీడీజీలు, మా గవర్నర్ గారు వచ్చేసి ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు మనము డైమండ్ నేత్ర నేత్రనిధి అనేది రెండు మూడు నెలల క్రితం ఇది స్టార్ట్ చేశాము. దీంట్లో భాగంగా అగర్వాల అగర్ అగర్వాల రాజీవ్ సార్, పవన్ సార్ వాళ్ళ డైరెక్షన్లో ఎక్కడ కూడా వన్ వన్ ఎన్పి కూడా ఎక్కడ ఫ్రాడ్ లేకుండా మనం ఇక్కడి నుంచి పంపడం, తీసుకోవడం, పంపడం, అలాగే వాళ్ళు యూజ్ చేయడం జరుగుతుంది. అది ప్రాక్టికల్గా ఎంత జెన్యున్ అనేది మేనేజర్ ద్వారా మన లైన్ లీడర్స్ అందరికీ చెప్పేవరకు చివరికి మా మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ గారే నల్గొండ రండి అని వాళ్ళని ఆహ్వానించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమం మా ద్వారా అక్కడికి పిలిచినందుకు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాం. Thank you.
Lions club international అనేది మనందరికీ తెలుసు, వంద సంవత్సరాల పైబడిన సంస్థ. లయన్స్ క్లబ్ ఏర్పడ్డదే కంటి పరీక్షల గురించి మా గవర్నర్ గారు చెప్పారు. ఇప్పటికి కూడా సింహభాగం కంటి నేత్ర హాస్పిటల్స్ కూడా ఎక్కువ ఉన్నది లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారానే మన వరల్డ్ వైడ్గా కూడా చేస్తూ ఉన్నాం. అదే కాకుండా మనందరికీ తెలుసు, లయన్స్ క్లబ్ అనేది ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా అద్భుతంగా ఏ కార్యక్రమం ఏ ప్రాంతంలో ఏది అవసరం ఉంటే కూడా అది చేస్తుంది. దాంట్లో భాగంగా ఎన్నో కార్యక్రమం స్కూల్ స్టూడెంట్స్ హెల్ప్ చేయడం, హెల్త్ క్యాంప్ చేయడం, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అవే కాకుండా ముఖ్యంగా ఈ సంవత్సరం గత సంవత్సరంలో కూడా మనం చూస్తాం, రెండు మిర్యాలగూడ టౌన్లో రెండు కార్యక్రమాలు అద్భుతంగా, అన్ని దానాల్లో కంటే గొప్ప దానం నేత్రదానం. ఎందుకంటే వేస్ట్గా పోయే కళ్ళని మనం మోటివేట్ చేసి మన మిత్రులందరినీ కూడా ఒక కొంత వాళ్ళకున్న అపోహను తొలగించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు నేత్రదానం చేస్తారనేది నిరూపించిన లైన్ మిత్రులు ఇక్కడ మిర్యాలగూడ లైన్ మిత్రులు భాస్కర్ కానీ ఇక్కడ సపోర్ట్ చేసిన లైన్ మిత్రులు. అవే కాకుండా ఇంకోటి నేత్రదానం తర్వాత అన్నదానం. అన్నదానం కూడా మనం ఎక్కడ రోడ్ల మీద చేస్తాం మిత్రులారా. ఇక్కడ మనందరం తెలుసు, మనందరం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాం. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ రోజు వచ్చే పేషెంట్లు ఎవరైతే ఉన్నారో పూర్ నీడీ పీపుల్స్ ఉంటారు. వారు ఏదో ఇబ్బందులు ఆరోగ్య సమస్యలతో వచ్చి ఇక్కడ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇక్కడ వారికి పొద్దున్నే లేవంగానే ఎనిమిది గంటలకు మేమున్నామని సపోర్ట్ చేస్తున్న మిర్యాలగూడ లైన్ హాస్పిటల్ దగ్గర బంధువులై, ఇవాళ బంధువులు ఉండరు ఇక్కడ మిర్యాలగూడలో, వాళ్ళకు ఎవరు సపోర్ట్ చేయకపోవచ్చు, కానీ ఇక్కడ లైన్ మిత్రులు వాళ్ళ బ్లడ్ బ్యాలెన్స్ చేయడం సందర్భంగా ప్రతిరోజు కూడా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేషెంట్ల అటెండర్స్ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ అందిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు లయన్స్ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఉన్న ఛాలెంజ్ ఒకటి ఉంది. డబ్బులు పెట్టి సర్వీస్ చేయడం కాదు, ఇప్పుడు మోటివేషన్ చేయాలి, పబ్లిక్ మోటివేషన్ చేయాలి. ఇలాంటి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేసి నేత్రదానాలు ఇప్పించడం కానీ ఇవన్నీ కార్యక్రమాలు చేయవచ్చు. ముఖ్యంగా.
నా పేరు అఖిల మాసెట్టి. ఈ మధ్య నేను ఈ గ్రూప్లో జాయిన్ అయ్యాను అండ్ చాలా లక్కీ ఫీల్ అవుతున్నాను అట్లా ఇలాంటి మంచి దాంట్లో నేను చేరాను అని. అండ్ మామయ్య స్టార్ట్ చేశారు ఒక మంచిది, అది మేము మా మేము ఈ చిన్నపిల్లలం అందరం కలిసి ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాం. ఇంకా అందరికీ ఎక్స్పోజ్ చేసి వాళ్ళకి ఐ డొనేషన్ అంటే ఇంపార్టెంట్ అనేది ఏంటి అని చెప్పాలని ట్రై చేస్తున్నాము, చెప్తాము. ఐ డొనేషన్ అనేది చాలా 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 మంచిది. చనిపోయాక కూడా వేరే వాళ్ళకి చూపు చూ- చూపిస్తుంది. సో ఇది కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాము అండ్ కంటిన్యూ చేస్తాము. అండ్ మీ సపోర్ట్ మా అందరికీ కావాలి. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఇంకా పెద్దగా చూపించాలని అనుకుంటున్నాము. Thank you so much.
Multiple
చేస్తూ మిర్యాలగూడలో మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం మొదలుపెట్టి దాని తర్వాత అద్వితీయమైన సేవలు చేస్తుంది. దాంట్లో భాగంగా మీకు నేత్రనిధి, డైమండ్ నేత్రనిధి ఏర్పాటు చేసి ఎవరైతే చనిపోయారో అక్కడ పాపం అసలు మాకెంత ఇబ్బంది అవుతుందంటే వాళ్ళందరూ గగ్గోలు పెడతా ఉన్నారు, చుట్టుపక్కల అందరూ ఏడుస్తా ఉన్నారు. వాళ్ళు యాక్సిడెంట్ అయ్యి వాళ్ళు చనిపోయి ఉంటే వీళ్ళేంది పక్కన పక్కన పోయి ముచ్చట్లు పెడుతున్నారని మా గురించి అంటున్నారు, అనుకుంటున్నారు. అయినప్పటికీ కూడా.
I cornea collection చేస్తున్నటువంటి మాసెట్టి శ్రీనివాస్ గారికి, గిల్లిపల్లి భాస్కర్ గారికి, అగర్వాల్ ఆ, I bank నుంచి వీళ్ళందరికీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మీరు ఈ అందమైన సుందరమైన ప్రపంచాన్ని వీక్షించలేనటువంటి లక్షలాది మంది అభాగ్యులకి ఆ, కంటి చూపు ప్రసాదించేటటువంటి సంస్థ లయన్స్ ఇంటర్నేషనల్. దాంట్లో భాగంగా లయన్స్ ఇంటర్నేషనల్ I bank అనేది ఇక్కడ ఆ, పెట్టడం అనేది చాలా సంతోషం. ఈ బ్యాంక్ ద్వారా చేసేటటువంటి కార్యక్రమాల్లో ఐబాల్స్ కలెక్షనే కాకుండా దాంతోపాటు భాస్కర్ గారు నాకు ఎన్నోసార్లు చెప్పారు, బాడీ డొనేషన్స్ కూడా చేస్తున్నారు, ఆర్గాన్ డొనేషన్స్ కూడా చేస్తున్నారు. ఈ యొక్క దీని గురించి అవేర్నెస్ అనేది ఇంకా ఆ, పెరగాలి. ఇంకా ఇది జిల్లా వ్యాప్తంగా అన్ని క్లబ్లకు కూడా నేను తప్పకుండా అందరికీ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు we will work together collaboratively, we will work with Agarwal eye bank తో మనం పనిచేసి తప్పకుండా సమాజానికి హితం అయ్యేటటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆకాంక్షిస్తాను. Thank you.
కూడా పట్టణంలో హౌస్ రెడ్డి కాలనీ బాలాజీ అపార్ట్మెంట్లో ఐ డొనేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది, డైమండ్ ఐ డొనేషన్. మరి ఈ కార్యక్రమంలో నిజంగా చనిపోయిన వారిని తీసుకెళ్ళి మట్టిలో వేయటం కానివ్వండి, కాలేయటం కానివ్వండి జనరల్గా జరుగుతుంది. చనిపోయిన తర్వాత వారి కళ్ళు కానివ్వండి, వారి అవయవాలు ఇస్తే ఏమవుతుందంటే ఎదుటి వారికి ఉపయోగపడటంలో దానికి మించిన ఆనందం ఈ భూమి మీద ఎక్కడ కూడా ఉండదు. మీరందరూ కూడా మిర్యాలగూడ పట్టణంలో ప్రజలు కానివ్వండి, యావత్ తెలంగాణ ప్రజలు ఒకరికొకరు వైర్నెస్గా నేను ఎందుకు ఈ కార్యక్రమం చేయకూడదని చెప్పేసి చేసినట్టయితే మరి దాంట్లో మన తమ్ముడు ఉండొచ్చు, మన అన్న ఉండొచ్చు, మన బంధువులు ఉండొచ్చు, మన మన ఊరి వాళ్ళు ఉండొచ్చు. మన కేఎన్ ప్రసాద్ గారు చెప్పారు, మన మిర్యాలగూడెం ఈ ప్రాంతం వాళ్ళకి ఒకరికి మనం ఎవరైనా హెల్ప్ చేసినట్టయితే అది వైర్నెస్గా వైర్నెస్కి వెళ్ళి మొత్తం టోటల్గా అది మనందరికీ తెలిసిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా పెద్దలు చాలా వరకు మరి అందరూ మరి మా వెజిటబుల్ చైర్మన్ గారు కానివ్వండి, అదేవిధంగా మా గవర్నర్ శివప్రసాద్ గారు కానివ్వండి, మా అధ్యక్షులు కర్ణాటక రమేష్ గారు కానివ్వండి, కేఎన్ ప్రసాద్ గారు కానివ్వండి, అందరూ కోరుకునేది ఏంటంటే సేవలో ఇది ఒక భాగం. ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమంలో మనం ముందుండి మన మిర్యాలగూడని ఎంతో అత్యంత విజయవంతంగా చేయడానికి ఈ మరి మన మిర్యాలగూడ పట్టణంలో శాసనసభ్యులు వారు ఎలక్షన్ రేపు రిజల్ట్ అనగానే వాళ్ళ అమ్మగారు చనిపోయేది. వారికి అంత ఇబ్బంది ఉన్నప్పుడు కూడా నేను ఫోన్ చేసి, చొరవ తీసుకుని ఫోన్ చేసి, సార్ మన మా అమ్మగారి కళ్ళు ఇవ్వాలంటే స్వచ్ఛందంగా వారు ఇవ్వటం జరిగింది. వారి ఫోటోను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అంత ఆపదలు కూడా అంత పెద్దవాళ్ళు ఇవ్వడం అనేది అది నిజంగా జెన్యున్ కాబట్టి ఇచ్చారు. కాబట్టి మిర్యాలగూడ ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి చేసుకుంటారని చేసుకోవాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ లాంగ్ లీవ్ లయన్స్.